ఈ ఆరాధన క్రమంలో కూడి ఉన్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. కొద్దిసేపు వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధాత్మని గురించి ధ్యానిస్తూ గత వారంలో పరిశుద్ధాత్మని యొక్క బాప్తిస్మము అంటే పరిశుద్ధాత్మలో బాప్తిస్మము ఎవరిస్తారు అనే కొన్ని సంగతులు ధ్యానించి ఉన్నాం. పరిశుద్ధాత్మలో బాప్తిస్మము యేసు ప్రభు మాత్రమే ఇస్తాడు. ఆయన తప్ప ఇంకెవరు, ఏ మనుషుడు కూడా ఇవ్వడానికి ఆస్కారం లేదు. పెంతెకోస్తు పండగ దినాన వాళ్ళని మేడగదిలో ఉండమని యేసు ప్రభు వారే చెప్పారు. అప్పుడు పైనుంచి యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళి అక్కడి నుంచి పరిశుద్ధాత్మని పంపించడం అనేది జరిగింది. పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చి వారిలో ఒక్కొక్కరి మీద వాలినప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మలో ముంచబడటం అనేది జరిగింది. పరిశుద్ధాత్మ చేత ముంచబడటం అంటే అది బాప్తిసం పొందడం అని అర్థం అన్నమాట. తర్వాత సర్వజనుల మీద నా ఆత్మని కుమ్మరిస్తానన్నప్పుడు అక్కడ జరిగిన సందర్భమే సేమ్ కొర్నేలు గారి ఇంటి దగ్గర కూడా అలాగే జరిగింది. ఒకసారి చూద్దాము. అపోస్తుల కార్యగ్రంథము 10వ అధ్యాయము 44 నుంచి చదువుకుందామండి. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. ఇక్కడ అపోస్తుల మీద ఎలాగైతే ఆనాడు పెంతెకోస్తు పండగ నాడు కుమ్మరించబడ్డాడో ఇక్కడ కూడా అలాగే కుమ్మరించబడ్డాడు. ఈ కుమ్మరింపు మళ్ళా ఈ రెండు సందర్భాలు తప్ప మరి ఇంకెక్కడా ఉండదండి. వాళ్ళ మీద మాట్లాడుతుండగా పరిశుద్ధాత్ముడు దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. అంటే సేమ్ అపోస్తుల మీద ఎలాగైతే పరిశుద్ధాత్ముడు దిగాడో అలాగే ఇక్కడ కొర్నేలు వంటి వారి మీద కూడా ఏ ఇది లేకుండా వాక్యం వింటున్నారు. వాక్యం విన్నప్పుడు వారు పరిశుద్ధాత్ముడు దిగడము, అలాగే వారు భాషల్లో మాట్లాడడం అనేది మనం చూస్తాం. ఈ రెండు సందర్భాలు ఒకేలా. అంటే ఇక్కడ అన్యుల మీద పరిశుద్ధాత్ముడు దిగాడు, అక్కడేమో అపోస్తుల మీద పరిశుద్ధాత్ముడు దిగారు. అయితే వీళ్ళు మరలా నీటి బాప్తిసం వీళ్ళకి ఇస్తాడు. అపోస్తులైతే నీటి బాప్తిసం అనేది వారు పొందినట్టుగా మనకు గ్రంథంలో ఆధారం అనేది లేదు. ఈ అన్యజనుల మీద అలాంటప్పుడు ఎందుకు దిగాలన్నప్పుడు ప్రవచనం యొక్క నెరవేర్పు. సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అన్నాడు. సర్వజనులు అంటే యూదులు ప్లస్ అన్యులు.
ఈ ఇద్దరిలో కలిస్తేనే సర్వజనులు అవుతారు. ఈ అన్యజనులు అంటరాని వాళ్ళు కాదు, వాళ్ళు కూడా యూదులతో పాటు సమాన వారసులు అని చెప్పడానికి పరిశుద్ధాత్ముడు వారి మీద సైతం దిగి చూపించడం అనేది జరిగిందనమాట. ఆ యొక్క మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తీసివేయడం అనేది జరిగింది. ఆ తర్వాత వీళ్ళు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన వారు. ఈ అపోస్తులు వాళ్ళకున్న అర్హతలు ఏంటంటే, వీళ్ళు అపోస్తులు అంటానికి కొన్ని చిహ్నాలు ఉన్నాయండి. ఏంటి ఆ చిహ్నాలు అంటే ఒకసారి చూద్దాము. అపోస్తుల కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయంలో ఈ అపోస్తులకు కొన్ని చిహ్నాలు ఉన్నాయి. 2వ పత్రిక 12వ అధ్యాయము అంటే వీరు అపోస్తులు అని గుర్తుపట్టడానికి ఎలా గుర్తుపట్టొచ్చు అంటే, వీళ్ళని 12వ అధ్యాయం 12వ వచనంలో సూచిక్రియలను, అద్భుతములను, మహత్కార్యములను చేయుట వలన అపోస్తులుడు అన్న అని మనం గుర్తుపట్టాలంటే వాళ్ళు ఏం చేయాలంటే సూచక క్రియలు చేయాలి, అద్భుతాలు చేయాలి, మహత్కార్యములు చేయాలి. ఇవన్నీ చేస్తున్నప్పుడు అపోస్తుల యొక్క చిహ్నములు పూర్ణమైన ఓర్మితో మన మధ్య నిజముగా కనపరచబడెను. అంటే ఒకళ్ళు గుర్తుపట్టడానికి, అపోస్తులని గుర్తుపట్టడానికి, మళ్ళీ ఇక్కడ అపోస్తులు అంటే అపోస్తుల రకాలు ఉన్నారండి. అయితే వీరు ప్రత్యేకంగా క్రీస్తు యేసు యొక్క అపోస్తులు. క్రీస్తు యేసు యొక్క అపోస్తులు అంటే క్రీస్తు చేత పంపబడిన వారు. క్రీస్తు యేసు చేత పంపబడిన వారు వీళ్ళు ఎలాగుంటారంటే అద్భుతాలు చేస్తారు, మహత్కార్యాలు చేస్తారు, సూచక్రియలు కూడా చేస్తారు. వీళ్ళు ఎలా చేయగలుగుతున్నారు అన్నప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుట ద్వారాగా వాళ్ళకి అద్భుతాలు చేసే శక్తి, సామర్థ్యాలు వాళ్ళకి వచ్చినట్టుగా మనము గ్రంథంలో చూస్తాము. మరి అక్కడే కాదు, మరి ఇంకొక చోట ఎక్కడంటే మార్కు రాసిన సువార్త, మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయము 15 నుంచి చదువుకుందామండి. 16వ అధ్యాయం 15 నుంచి. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచిక్రియలు కనబడును. అంటే వెంటాడతాయి సూచిక్రియలు. ఏంటంటే నా నామమును దయ్యాలను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాముల్ని ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది తాగినను వారికి హాని చేయదు, రోగుల మీద వారి చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. అంటే ఆనాడు అపోస్తులు, అలాగే అపోస్తులు ఎవరి మీద అయితే చేతులు ఉంచుతారో వారి ద్వారాగా జరిగే కార్యక్రమాలు ఏంటంటే వారు క్రొత్త భాషలో మాట్లాడతారు, తర్వాత యేసుప్రభు నామమున దయ్యాల్ని వెళ్ళగొడతారు, అలాగే పాముల్ని కూడా ఎత్తి పట్టుకుంటారు, వాళ్ళకి హాని జరగదు. అలాగే మరణకరమైంది అంటే ఒక విషం లాంటిది, ఆ విషం తాగినను కూడా వాళ్ళు చావరన్నమాట. అంటే నిజంగా చావరా వాళ్ళు? చావకపోతే ఇప్పుడు కూడా బ్రతికే ఉన్నారా?
భౌతిక సంబంధంగా చనిపోవాలి.
అదే ఇప్పటికే బ్రతికే ఉన్నారా? మరి ఈ చావరన్నారు, ఏ సందర్భంలో చావరని చెప్పింది ఇక్కడ? ఈ పాముల్ని ఎత్తి పట్టుకుంది ఎవరో మనకు ఐడియా ఉందా?
పౌలు గారు.
పౌలు గారు గాని అపోస్తులు గాని కావాలని వెళ్ళి పాముని ఇలా పట్టుకొని నాకు ఏ హాని చేయదు ఏ హాని చేయదు అని ఇలా చూపిలా.
ద్వీపంలో
ఈరోజు యూట్యూబ్ లో చూసినప్పుడు ఆ పాములు తీసుకొచ్చేసి పట్టుకొని ఓ ఎగురుతా కాటేస్తే చచ్చిపోయాడు ఆయన.
ఎక్కడంటే అమెరికాలో పెంతెకోస్తు సంఘం వాళ్ళు చేతులతో రెండు ప్రమాదకరమైన పాములు, అంటే కొన్ని పాములు కావాలని పట్టుకున్నారు, పట్టుకోకూడదు.
పెంతెకోస్తు సంఘం అంటే కావాలని పట్టుకుంటారా? వెళ్ళి పట్టుకోవచ్చు అలాగా?
ఇప్పుడు ఆ అపవాది దగ్గర కూడా అదే సంఘటన అన్నమాట.
ఇక్కడ నుంచి దూకు, నిన్ను రాయి తగలకుండా దూతలు వచ్చి చేతులతో పట్టుకుంటాడని చెప్పాడు కదా. వెంటనే యేసుప్రభు ఏం చెప్తారు? కావాలని నీ దేవుడైన యెహోవాను శోధింపకూడదు, శోధించు, కావాలని చేయకూడదు. ఇక్కడ పాముల్ని ఎత్తి పట్టుకుందరు, మరణకరమైనది ఏది తాగిన వారికి హాని కలగదంటే, పౌలు గారు ఒక సందర్భంలో మిలేతు ద్వీపంలోకి వెళ్తాడు. ఏదో వాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకుంటా మిలేతు ద్వీపంలోకి వెళ్ళినప్పుడు ఆ ద్వీపవాసులు ఆయన్ని చేర్చుకున్న తర్వాత బాగా చలి, తడిసిపోయి ఉంటారు, బాగా చలిగా ఉంటది. వెంటనే పుల్లన్నీ ఏరుకొచ్చేసి అక్కడ పెట్టి కొద్దిగా మంట పెడతారనమాట, చలి కాచుకోవడానికి మంట పెడతారు. అయితే పుల్లల్లో ఒక మరణకరమైన, అది విషకరమైన పాము ఉంటది. పౌలు గారు ఆ కర్ర పట్టుకొని ఆ పుల్లలు పెట్టుకుని లోపల పెడతా ఉంటే పాము వచ్చేసి చేతిని పట్టేసుకుంటది. చేతి పట్టేసుకుంటే పౌలు గారు ఏం చేస్తారంటే దాన్ని ఇట్టా విదిలిచ్చేసుకుంటాడు, అదే కాకలో అడ్డు పడిపోయి పోద్ది అనమాట. అప్పుడు అక్కడ కూర్చున్న ఆ దీపవాసుల్లో ఒక ఆయన అంటాడు, ఈడు మహా దుర్మార్గుడు అనుకుంటా, అంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు, ఆ ఓడ నుంచి, ఆ తుఫాన్ నుంచి, ఓడ నుంచి తప్పించుకున్నాడు, ఈ ద్వీపంలోకి వచ్చాడు, కానీ ఇక్కడ మాత్రం అతని మరణం విడిచిపెట్టలేదు. ఇప్పుడు ఈ పాము కరిచింది, కాసేపట్లో చచ్చిపోతాడనగానే పౌలు గారికి ఏ హాని కలగకుండా తాను యథావిధిగానే ఉన్నట్టుగా మనకు కనబడింది. అంటే ఈ అపోస్తుల జీవితాల్లో వాళ్ళు చేతులుంచుట ద్వారాగా కొంతమంది ఈ జీవితాల్లో జరగడమే తప్ప ఈనాడు మరణకరమైనది ఏది తాగినా చచ్చిపోతారు. తర్వాత ఆ పాముల్ని ఎత్తి పట్టుకుంటే పాములు కరిసినా కూడా చచ్చిపోతారు. ఇప్పుడు వాళ్ళు చావలేదు, అలాగే ఉన్నారంటే కాదు, వాళ్ళు చనిపోయారు. ఎంతవరకు అంటే అది దేవుడు అపోస్తులకి వాళ్ళకి స్పెషల్ గా ఒక పని ఏర్పాటు చేశాడు.
దేవుడు అపోస్తులకి స్పెషల్ గా పని ఏర్పాటు చేశాడు. ఆ పని పూర్తయ్యేంత వరకు వాళ్ళు చావరు. పని పూర్తయితే చచ్చిపోతారు. ఆ పని పూర్తయ్యేంత వరకు వాళ్ళకి ఏమైందంటే ఇవన్నీ చావరు అన్నమాట. మనకి స్టార్టింగ్ లో అపోస్తుల కార్యగ్రంథంలో చూసినప్పుడు అపోస్తులు అద్భుతాలు సూచక్రియలు చేస్తున్నట్టుగా మనము అయితే చూస్తాము. అపోస్తుల కార్యగ్రంథం 3వ అధ్యాయంలో ఒక చూద్దాం మొదటి నుంచి. పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున పేతురు యోహానులు దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన యొక్క మనుష్యుడు మోసుకొని పోవుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళుటకు భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమున దేవాలయపు ద్వారమునద్ద ఉంచుచూ వచ్చిరి. ఆయన్ని వాళ్ళు ఏం చేస్తారంటే యేసుక్రీస్తు నామంలో స్వస్థపరుస్తారు. ఎవరు స్వస్థపరిచిందంటే పేతురు గారు, యోహాను గారు స్వస్థపరిచారు. తర్వాత ఈ కొన్ని సందర్భాల్లో అపోస్తులు అద్భుతాలు సూచక్రియలు చేసినట్టు, అంటే వారికి ఆ చేసే అధికారము పరిశుద్ధాత్మ ద్వారాగా. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఇవ్వబడిన ఆత్మ వాగ్దానము చేయబడిన ఆత్మ. ఎవరికి? అపోస్తులకి ఇవ్వబడిన వాగ్దానం చేయబడిన ఆత్మ. యేసు ప్రభు వారికి ఇవ్వబడిన ఆత్మ ఏమో కొలత లేని ఆత్మ. ఈనాడు బాప్తిసం పొందిన మనకైతే పరిశుద్ధాత్మ యొక్క వరము, అంటే పరిశుద్ధాత్మునే వరముగా మన హృదయంలోనికి పంపాడు. ఈనాడు మన పొజిషన్ అది. అపోస్తుల యొక్క పొజిషన్ ఏంటంటే అది వాగ్దానం చేయబడిన ఆత్మ వారికి అనుగ్రహించబడ్డాడు. యేసు ప్రభు వారికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించబడ్డాడు. అయితే తర్వాత ఈ పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన అపోస్తులు ఎవరి మీదైతే చేతులుంచి ప్రార్థన చేస్తారో ఆ పవర్స్, అంటే అద్భుతాలు సూచక్రియలు చేసే పవర్స్ ఎవరికి వస్తాయి అంటారో వాళ్ళకి వస్తాయి. అర్థమవుతుందండి? యేసు ప్రభు వారు అద్భుతాలు సూచక్రియలు చేశారు, అపోస్తులు కూడా అద్భుతాలు సూచక్రియలు చేశారు. ఇప్పుడు వీళ్ళు చేతులుంచడం ద్వారా వారు కూడా అద్భుతాలు సూచక్రియలు కూడా చేస్తారు. మనకి అపోస్తుల కార్యగ్రంథం 6వ అధ్యాయంలో ఒక ఏడుగురు మీద వాళ్ళు చేతులుంచుట చూస్తాము. వాళ్ళు ఏడుగురు ఎవరంటే పంచడానికి, అంటే భోజనము పంచడానికి ఒక ఏడుగురిని ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే చిన్న గొడవ వస్తుంది అక్కడ. ఆ హెబ్రీ భాష మాట్లాడు యూదులు గ్రీకు భాష మాట్లాడు యూదుల మీద సనిగారంట. చూడండి, మొదటి కాడి నుంచి చదువుదాం 6వ అధ్యాయము. ఆ దినముల్లో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలోని తమలోని వెధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణిగిరి. ఏది? తమలోని వెధవరాండ్రను చిన్న చూపు చూచారంట.
వాళ్ళు సరిగినప్పుడు ఆ యొక్క గొడవని అపోస్తుల యొద్దకు తీసుకెళ్లారు. ఏమయ్యా ఇదేంది, మేము వాక్యం పంచి పెట్టాలా లేకపోతే మీకు భోజనం పంచాలా, మీలోనే కొంతమందిని ఏర్పాటు చేసుకోండి అన్నప్పుడు ఒక ఏడుగురిని వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఎక్కడ చూస్తామంటే లిస్ట్ 5వ వచనంలో చూస్తాం. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మలో నిండుకుని వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నికానోరు, తీమోను, పర్మనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంత్యోకయవాడగు నికోలాసు అను వారిని ఏర్పరిచిరి. వారిని అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచారు. ఇది అపోస్తుల ఎదుట ఒక ఏడుగురిని నిల్చోబెడితే వాళ్ళు ఏం చేశారంటే వారి మీద చేతులుంచి ప్రార్థన చేశారు. ప్రార్థన చేయడంతోనే 7వ వచనము, దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో కూడా అనేకులు విశ్వాసమునకు లోబడిరి. 8వ వచనం, స్తెఫను కూడా ఉన్నాడు కదా ఏడుగురిలో, వాళ్ళ మీద పేతురు అదే అపోస్తులు చేతులు ఉంచారు కదా. చేతులు ఉంచిన తర్వాత ఇప్పుడు స్తెఫను కృపతోనూ బలంతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. అంతవరకు చేయలే వాళ్ళు. ఏది చేతులుంచక ముందు వాళ్ళు చేయలే. ఎవరు చేశారంటే మనకు అపోస్తులు చేసినట్టే కనబడిద్ది 6వ వచనం దాకా, 6వ అధ్యాయం దాకా. ఎప్పుడైతే వీళ్ళు చేతులుంచి ప్రార్థన చేశారో ఆ ఏడుగురులో ఒకలైన స్తెఫను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యాలు గొప్ప సూచక్రియలను చేయుచుండెను. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత అక్కడ ఉన్న ఆ ఏడుగురిలో ఉన్న ఒక ఫిలిప్పు అనే వ్యక్తి కూడా, ఆయన కూడా సూచక్రియలు అద్భుతాలు చేస్తా ఉంటాడు. చూడండి 8వ అధ్యాయము, అదే అపోస్తుల కార్యగ్రంథం 8వ అధ్యాయము. ఆ కాలంలో యెరూషలేము సంఘానికి గొప్ప హింస కలిగితే అపోస్తులు తప్ప అక్కడ 3000 మంది, 4000 మంది, 5000 మంది వాళ్ళంతా అక్కడ ఉన్న వాళ్ళంతా ఏమైపోయారంటే ఎవరి ఊరుకు వాళ్ళు చెదిరిపోయారు. ఎవరి ఊరికి ఆ పండగకు వచ్చిన వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఉండిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వెళ్లకుండా అక్కడే తింటా, అక్కడే తిరిగి, అక్కడే ఉంటా, దేవుణ్ణి ఆరాధిస్తా, సువార్త ప్రకటిస్తా అక్కడే ఉంటున్నారు. ఉండుంటే దేవుడు ఏం చేశాడంటే శ్రమలు కలగజేసి అక్కడి నుంచి వాళ్ళని చెదరగొట్టాడు. చెదరగొట్టినప్పుడు ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ఈ ఫిలిప్పు గారు కూడా బయలుదేరాడు. 4వ వచనం, 8వ అధ్యాయం 4వ వచనం. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణములకు వెళ్ళి యూదయ సమరయ దేశముల ఎన్నంతను బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురు అంటాడు కదా. మొదట యెరూషలేము యూదయ దేశంలో అక్కడ పరిచర్య సాగింది. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వచ్చిందంటే సమరయాకు వచ్చిందనమాట. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణమునకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జనసమూహం విని, ఇక్కడ చూడండి మళ్ళీ, ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్దగా కేకలు వేసి వాటిని వదిలిపోయాను. దయ్యాలను వదిలిపెట్టే శక్తి వచ్చింది ఫిలిప్పు గారికి. అనేకమైన అద్భుతాలు సూచక్రియలు చేసే శక్తి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది ఫిలిప్పు గారికి? ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఏమైనా పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందాడా? లేదు. మరి ఎలాగొచ్చింది ఆయనకి శక్తి అన్నప్పుడు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన అపోస్తులు చేతులుంచడం ద్వారాగా అటు స్టెఫన్కి ఇటు ఫిలిప్పుకి పవర్స్ వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అంతకుముందు వాళ్ళు చేయలే అద్భుతాలు సూచక్రియలు, అపోస్తులు మాత్రమే చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు చేస్తున్నారంటే వాళ్ళు చేతులుంచడం ద్వారా వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అపోస్తులు చేతులుంచడం ద్వారాగా వీళ్ళు అద్భుతాలు చేశారు. మళ్ళా వీళ్ళు ఆ ఫిలిప్పు గారు కానివ్వండి, స్టెఫన్ గారు కానివ్వండి, ఆ పవర్స్ ఇంకో వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం వాళ్ళకి లేదు. వాళ్ళు చేతులు ఉంచితే రాదు. పరిశుద్ధాత్మలో ఎవరైతే బాప్తిసం పొందారో వాళ్ళు చేతులు ఉంచుట ద్వారాగా ఆ పవర్స్ వాళ్ళకు వస్తాయి. మళ్ళా వాళ్ళు వెళ్ళి చేతులు వేస్తే ఆ పవర్స్ రాదు. అక్కడే చూస్తాం చూడండి ఒకసారి. ఆ సమరయలోనే వాక్యం ప్రకటిస్తున్నప్పుడు అక్కడ కూడా చాలా మంది అనేకులు బాప్తిసం పొందినట్టుగా చూస్తాము. బాప్తిసం పొందినట్టుగా చూసినప్పుడు ఏం చేశారంటే 14వ వచనం, 8వ అధ్యాయం 14వ వచనం అండి. ఎవరు సార్? వెనక్కి వెళ్ళిపోయింది. 8వ అధ్యాయం 14వ వచనం. సమరయ వారు దేవుని వాక్యమును అంగీకరించిరని. ఇప్పుడు ఫిలిప్పు గారు యెరూషలేము నుంచి రిటర్న్ అయిపోయాడు. ఏది? ఆ కాలంలో యెరూషలేములో సంఘానికి గొప్ప హింస కలిగిందని రిటర్న్ అయిపోయాడు. సమరయాకు వచ్చాడు. సమరయాలో అద్భుతాలు సూచక్రియలు చేశాడు. దేవుని రాజ్యాన్ని గుర్చిన యేసుక్రీస్తు నామమును గురించి సువార్త ప్రకటించాడు. సువార్తని ప్రకటించినప్పుడు ఏమైందంటే సమరయ వారు దేవుని వాక్యముని అంగీకరించి అనేకులు బాప్తిసం పొందారు. ఎక్కడ? 12వ వచనంలో. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతనిని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. చాలా మంది బాప్తిసం పొందారు. ఇక్కడ బాప్తిసం పొందిన విషయాన్ని మరలా యెరూషలేముకి కబురు పంపించారు, అపోస్తుల యొద్దకి కబురు పంపించారు. 14వ వచనం, సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. పేతురును యోహాన్ను వారి యొద్దకు పంపిరి. అక్కడ ఉన్న స్థానిక సంఘం ఏం చేసిందంటే పేతురును యోహాను అంటే అపోస్తుల్ని ఏం చేశారంటే మళ్ళీ అక్కడికి పంపించారు. వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకొని గబగబా వచ్చేలా సంఘాల మీద వాళ్ళు కూడా అధికారాలు చేయాల. సంఘం వాళ్ళని పంపించింది. అక్కడ విన్నారు. ఆ విషయం ఎక్కడికి వెళ్ళాలంటే సంఘం దగ్గరికి వెళ్ళాలా. సంఘం అంతా కలిసి మాట్లాడుకొని ఆ పని ఏంటో వాళ్ళు నిర్వహణ చేయాలన్నమాట. పేతురు యోహానును వాళ్ళు సమరయకు పంపించారు. అక్కడ బాప్తిసం పొందారని చెప్పేసి పేతురు యోహానులు అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. పేతురుని యోహాను వారి యొద్దకు పంపిరి. 15వ వచనం, వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. ప్రశ్న, వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి పరిశుద్ధాత్మను పొందాలని ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? ఏమండి, పరిశుద్ధాత్మని వాళ్ళు పొందాల్సిన అవసరం ఉంది, ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? ఎందుకో చెప్తా. ఈనాడు నేను ఈ గ్రంథం పట్టుకొని మాట్లాడుతున్నా. గ్రంథం నా చేతిలో పరిపూర్ణంగా ఉంది. అంటే ఒక వ్యక్తిని రక్షించి పరలోకానికి చేర్చడానికి కావాల్సినంత మ్యాటర్ గ్రంథంలో ఉంది. మనకున్నట్టుగా ఆనాడు వాళ్ళ చేతుల్లో బైబిల్ అనేది లేదు, క్రొత్త నిబంధన అనేది రాయబడలా. కనీసము ఆ సంఘ ప్రారంభం నుంచి 20 సంవత్సరాల వరకు ఒక్క పత్రిక కూడా రాయబడలా. మరి వాళ్ళకి బాప్తిసం ఇస్తారు. ఎల్లప్పుడూ అపోస్తులు ఆ సమరయలోనే, ఫిలిప్పు సమరయలోనే ఉంటాడా? సరే, ఫిలిప్పు వాక్యం చెప్పాడు, వెళ్ళిపోయాడు. అపోస్తులు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ నడిపింపు ఎలాగా? ఏమండి, సమరయుల యొక్క నడిపింపు ఎలాగా? వాళ్ళు ఆ క్షణంలోనే ఒక్క రోజులోనే వాక్యం మొత్తం నేర్చేసుకుంటారా? ఒక్క రోజులోనే వాక్యం మొత్తం నేర్చేసుకుంటారా? గ్రంథంలో చేతిలో బైబిల్ లేదు, నేర్పించే వాళ్ళు ఏదో బాప్తిసం ఇస్తారు, ఒక రోజు ఉంటారు, 2 రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. వాళ్ళ యొక్క నడిపింపు ఎలాగా? స్త్రీలు పురుషులు అనేకులు బాప్తిసం పొందారు. వాళ్ళని ఎలా నడిపిస్తారు? ఎలా నడిపింపబడాలి వాళ్ళు?
అందుకే దేవుడు ఏం చేశాడంటే ఆ పరిశుద్ధాత్మ వీళ్ళకి పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చి వీళ్ళు చేతులుంచడం ద్వారాగా వాళ్ళకి కొన్ని పరిశుద్ధాత్మని యొక్క కృపావరాలు అనుగ్రహిస్తున్నాడు దేవుడు. అర్థమవుతుందండి? కృపావరాలు వాళ్ళకి అనుగ్రహిస్తున్నాడు. ఆ కృపావరాలు ఏంటంటే, ఆ కృపావరాలు నాకు వస్తే నేను నిలబడి ఇది లేకుండానే దేవుని వాక్యాన్ని ఇలాగే మాట్లాడేయవచ్చు. తర్వాత నేను అన్య భాషలు మాట్లాడవచ్చు. తర్వాత నేను భాషలకు అర్థం చెప్పే పవర్స్ ఉంటాయి, అద్భుతాలు చేసే శక్తి ఉంటుంది. అనేక దాదాపు 9 రకాల అద్భుతాలు పరిశుద్ధాత్మ యొక్క వరాలని మనము గ్రంథంలో చూడొచ్చు. చూడండి ఒకసారి.